ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పదే పదే పవన్ కళ్యాణ్ ఒక పాయింట్ చెప్తున్నారు. ఎక్కడ కలిసిన వాళ్ళకి కలవని వాళ్ళకి ఒకటే పాయింట్ చెప్తున్నారు, 15 సంవత్సరాల పాటు ఈ కూటమి ఇంతే బలంగా ఉంటుందని. అది పవన్ కళ్యాణ్ గట్టిగా చెప్తున్నారు. సరే, తెలుగుదేశం పార్టీ నుంచి కూడా దాదాపుగా అంతే రకమైన రియాక్షన్ వస్తుంది. కానీ బీజేపీ నుంచి ఎక్కడ రియాక్షన్ రావట్లే. ఏమన్నా బీజేపీకి సెకండ్ థాట్ ఏమైనా ఉందా?
బీజేపీ బహుశా అటువంటి ఆలోచనే లేదండి. ఇది ఎందుకంటే కూటమి కొనసాగాలి, రాష్ట్రం స్థితిగతులు మారాలి, ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలి, ప్రతి ఒక్కరి తలసరి ఆదాయం పెరగాలి, 2047 నాటికి స్వర్ణాంధ్ర నిర్మాణం కావాలి, అదేవిధంగా వికసిత భారత్ నిర్మాణం కావాలి అనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఉంది. అయితే బీజేపీ నుంచి బహుశా ఒకే మంత్రి ఉన్నారు కాబట్టి మంత్రే మాట్లాడాలి కాబట్టి ఆ వాయిస్ వినిపించట్లేదని బహుశా ఆ భావన మీరు ఏమన్నా కలుగజేస్తున్నారేమో తెలియదు. కానీ లేదు, మేము
సో అది కాదు పాయింట్. ఏది అనుమానం, అందరికి అనుమానం ఏంటంటే ఇప్పుడు అవసరాల కోసం కూటమి అనేది ఏర్పడింది. సో ఢిల్లీలో జాతీయ స్థాయిలో తెలుగుదేశం పార్టీ జనసేన నెంబర్ మీకు కావాలి కాబట్టి అవసరాలతో ఏర్పడిన ఈ కూటమి ఇంతే బలంగా రాబోయే రోజుల్లో ఉంటుందా? ఎక్కడన్నా ఏమన్నా ఆలోచనలు ఉంటాయా అని?
ఇది అవసరాల మీద ఏర్పడిన కూటమి కాదండి. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏర్పడిన కూటమి. అమిత్ షా గారు ఎన్నికల సందర్భంగా వచ్చారు కానీ ప్రధానమంత్రి గారు కానీ చాలా స్పష్టంగా చెప్పారు, రాష్ట్ర భవిష్యత్తు, ఈ రాష్ట్రం పూర్తిగా అవినీతి కూపంలో కూరుకుపోతోంది, మరి అంధకారంలోకి నెట్టివేయబడుతోంది, ప్రజల భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారవుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఏర్పాటైన కూటమి ఇది. కాబట్టి ఆ భవిష్యత్తు అయితే నిర్మాణం చేయాలనుకుంటున్నామో ఆ నిర్మాణం అయ్యేదాకా కూటమి కొనసాగుతుంది, దాంట్లో ఎటువంటి రెండో ఆలోచన లేదు.